Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
Welcome to N nine T V Telugu news. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజారంజకమైన బడ్జెట్, ముఖ్యంగా రైతులకు అత్యంత ప్రయోజనం చేకూర్చే బడ్జెట్. ఇది గత పది సంవత్సరాలుగా దేశంలో అమలు చేస్తున్న సంస్కరణల ఫలితం ఈ రోజు కనబడుతుంది. సామాన్యులకు ఇన్కమ్ ట్యాక్స్లో అనేక రాయితీలు ఇవ్వడం, పప్పు ధాన్యాలపై ప్రమోట్ చేయడం కోసం స్వయం సమృద్ధి పథకం ప్రవేశపెట్టడం, పళ్ళు కూరగాయలు అమ్మే వారికి ఫెసిలిటీస్ కల్పించడం, పత్తికి జాతీయ మిషన్ని ఏర్పాటు చేయడం ద్వారా రైతులను ప్రోత్సహించే దిశగా ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. ప్రజారంజక బడ్జెట్ని అందించిన కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజారంజకమైన బడ్జెట్, ముఖ్యంగా రైతులకి అత్యంత ప్రయోజనం చేకూర్చే బడ్జెట్ ఇది. అదేవిధంగా దేశంలో ఏదైతే గత పది సంవత్సరాలుగా అమలు చేస్తున్న సంస్కరణల ఫలితం ఈరోజు పెద్ద ఎత్తున కనిపించడం జరుగుతూ ఉంది.
ఫోటో క్లిక్ చేయండి.
అదేవిధంగా సామాన్యులకి ఇన్కమ్ ట్యాక్స్ పైన అనేక రాయితీలు ఇవ్వడం, అదేవిధంగా పప్పు ధాన్యాల్ని ప్రమోట్ చేయడం కోసం మరి స్వయం సమృద్ధి పథకాన్ని ఒకటి ప్రవేశపెట్టడం, అదేవిధంగా పండ్లు కూరగాయలు ఉత్పత్తి చేసేవారికి ఇన్సెంటివ్స్ ఇవ్వడం, అదేవిధంగా పెద్ద ఎత్తున వంగడాలని ప్రత్యేక జాతీయ స్థాయిలో పత్తికి కూడా ఒక జాతీయ మిషన్ ఏర్పాటు చేయడం, తద్వారా పెద్ద ఎత్తున రైతులను ప్రోత్సహించాలనే దిశగా ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
ఫోటో క్లిక్ చేయండి.
అదేవిధంగా కిసాన్ క్రెడిట్ కార్డు కిసాన్ క్రెడిట్ కార్డుల పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచడం ద్వారా ఏడు పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకి ప్రయోజనం చేకూర్చే విధంగా ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఎత్తున ఇప్పటికే దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల మేరకు బడ్జెట్ సంబంధం లేకుండా నిధులు కేటాయించడం జరిగింది. దాన్ని బడ్జెట్లో రెగ్యులరైజ్ చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఇవాళ ఏదైతే గత ఏడు మాసాలుగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రయోజనాలు చేకూరుస్తూ ఉందో దాన్ని ఇవాళ బడ్జెట్లో పొందుపరచడం ద్వారా దానికి ఒక స్వయం ప్రతిపత్తి కల్పించడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చే దిశగా నిర్ణయాలు తీసుకోవడం, ఇవన్నీ కూడా జరిగింది. అదేవిధంగా విద్యుత్ ఉత్పాదనకు సంబంధించి కానీ ఇతర రంగాలకు సంబంధించి కానీ పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకుంటున్నారు. ఒక ప్రజారంజకమైన బడ్జెట్ని వాళ్ళ నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. వారికి, ప్రధానమంత్రి గారికి హృదయపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.